శ్రీమద్ రామాయణం సుందరకాండం రెండవ సర్గం. లంకానగర వర్ణనం, అందు ప్రవేశించు విషయమున హనుమంతుని ఆలోచన, లఘు రూపమున అతడు నగరమున ప్రవేశించుట, చంద్రోదయం. మహాబలశాలి అయిన ఆ హనుమంతుడు ఇతరులకు ఎవ్వరికినీ దాటశక్యము కాని సాగరమును అవలీలగా లంఘించి స్వస్థ చిత్తుడై తిన్నగా త్రికూట పర్వత శిఖరము పైనున్న లంకానగరము మీదకి తన దృష్టిని సారించెను. పరాక్రమశాలి అయిన హనుమంతుడు అచట త్రికూట పర్వతముపై నిలచి ఉండగా వృక్షములు ఆయనపై పుష్పములను వర్షించెను. అప్పుడతడు పుష్పమయ విగ్రహుడై భాసించెను. మిక్కిలి పరాక్రమం గలవాడును ప్రజ్ఞాశాలియు అయిన హనుమంతుడు 100 యోజనముల సముద్రమును లంఘించియు అలసటను ఏమాత్రము పొందలేదు. చెక్కు చెదరక ఉండెను. పైగా ఒక్క నిట్టూర్పును కూడా విడవలేదు. వందల కొలది యోజనముల దూరమునైనను నేను సులభముగా దాటగలను, లంఘింపగలను. కేవలం ఒక్క 100 యోజనములకు పరిమితమైన ఈ సాగరము నాకొక లెక్కయా అని అతడు అనుకొనెను. ఆ మారుతి పరాక్రమవంతులలో శ్రేష్ఠుడొకటయే కాక లంఘింప గలవారిలో కూడా, ఎగురగలవారిలో కూడా సర్వోత్తముడు. అట్టి వేగము గలవాడైన అతడు మహాసముద్రమును దాటి లంకకు చేరెను. అచ్చటి వనములు నల్లని పచ్చిక బయళ్ళు కలిగి సువాసనలు వెదజల్లుచుండెను. వాటి మధ్య అక్కడక్కడ గండశిలలు, ప్రశస్తమైన వృక్షములను కలవు. అట్టి వనముల యందు అతడు సంచరించెను. వానరోత్తముడును మహాతేజస్వియు అయినను హనుమంతుడు చెట్లతో నిండిన పర్వతముల మీదను పుష్పించిన వనముల మధ్యను తిరుగాడెను. పవనసుతుడు ఆ త్రికూట పర్వతముపై మసలుచు అచటి వనములను, ఉపవనములను, ఆ పర్వత శిఖరముపైనున్న లంకానగరమును తిలకించెను. ఆ కపివరుడు అచటి సరళ వృక్షములను, దేవదారు వృక్షములను, కొండగోగు చెట్లను, బాగుగా పుష్పించిన ఖర్జూరపు చెట్లను, మోరటి నిమ్మ వృక్షములను, కొండమల్లె మొగలి పొదలను, సువాసనలను వెదజల్లు పిప్పలి చెట్లను, కడిమి, ఏడాకుల, అరటి, వేగిస, కాంచన వృక్షములను, పుష్పించిన గన్నేరు చెట్లను, పూల భారముతో వంగినవియు, మొగ్గ తొడిగినవియు, వివిధములగు పక్షులతో నిండినవియు, గాలి తాకిడికి తలలూపుచున్నట్టివియు అగు ఇతర వృక్షములను కూడా కాంచెను.
హంసలతోడను కారండవ పక్షులతోడను కూడినవియు, పద్మములతోడను కలువలతోడను ఒప్పుచున్నవియునగు దిగుడుబావులను, రమ్యములైన వివిధములగు విహార ప్రదేశములను, అన్ని ఋతువులయందును పుష్పించు ఫలించు వృక్షములతో చుట్టూను వ్యాప్తములైయున్న పలు విధములగు జలాశయములను, మిక్కిలి మనోహరములైన ఉద్యానవనములను ఆ కపివరుడు దర్శించెను. సర్వశుభలక్షణ సంపన్నుడైన హనుమంతుడు రావణునిచే పరిపాలింపబడుతున్న లంకను సమీపించెను. కనువిందు గావించు పద్మముల చేతను కలువల చేతను కూడిన ఆ అగర్తలతో ఆ లంక విలసిల్లుచుండెను. సీతాపహరణ కారణంగా శ్రీరామునకు భయపడుచున్న రావణునిచే అది ప్రత్యేకముగా రక్షింపబడుచుండెను. ఉగ్రములైన ధనస్సులను చేబూనిన రాక్షసులు దాని రక్షణకై చుట్టూనూ సంచరించుచుండిరి. బంగారు ప్రాకారములతో ఆవృతమై శరత్కాల మేఘముల వలె స్వచ్ఛములై గృహ సదృశములైన ఆకాశమునంటుచున్న గృహములతో ఆ మహానగరము రమ్యముగా విలసిల్లుచుండెను. గ్రహ సదృశములైన అంటే ఆకాశమునంటుచున్న గృహములతో ఆ మహానగరము రమ్యముగా విలసిల్లుచుండెను. ఆ లంకా నగరము స్వచ్ఛములైన విశాలములైన ప్రధాన వీధులతో అలరారుచుండెను. అసంఖ్యాకములైన మహోన్నత హార్మ్యములతో పతాక ధ్వజములతో శోభిల్లుచుండెను. దివ్యములైన బంగారు తోరణములతోడను చిత్ర విచిత్రములైన లతా పంక్తులతోడను ఒప్పుచున్న ఆ లంకానగరం స్వర్గమునందలి అమరావతి వలె భాసిల్లుచుండెను. అట్టి లంకానగరమును ఆ కపిశ్రేష్ఠుడు గాంచెను. స్వచ్ఛముగా అందముగానున్న భవనములతో ఆ లంకానగరము గిరి శిఖరమున నెలకొని ఉండెను. అందువలన హనుమంతుడు దానిని ఆకాశమున అలరారుచున్న నగరముగా చూచెను. విశ్వకర్మచే నిర్మింపబడి రాక్షసరాజైన రావణునిచే పరిపాలింపబడుతున్న ఆ పురము ఆకాశమున తేలియాడుచున్నదా అనునట్లు ఒప్పుచుండెను. అట్టి ఆ లంకను మారుతి నిర్మించిన ఆ లంకాపురి కోట ప్రాకారమే జఘనముగా నడుముగా, విపులములైన అగర్తలలోని జలములే నూతన వస్త్రములుగా, శతఘ్నులు శూలములే కేశపాశములుగా, కోట బురుజులే కర్ణభూషణములుగా కలిగి ఒక సుందరి వలె భాసిల్లుచుండెను.
విశ్వకర్మ పూర్తిగా మనస్సు పెట్టి
హనుమంతుడు అట్టి లంకాపురి యొక్క ఉత్తర ద్వారమునకు చేరి సీతాదేవిని దర్శించుట ఎట్లు అని ఆలోచింపసాగెను. ఈ నగరము కైలాస శిఖర సదృశమై అంబరమును వరుసుకొనుచు ఎత్తైన మహాభవనములతో ఆకాశమున ఎగురుచున్నదా అనునట్లు శోభిల్లుచున్నది. నాగజాతులచే వ్యాప్తమైన పాతాళ నగరము భోగవతి వలె భయంకరులైన రాక్షసులచే ఇది నిండి ఉన్నది. మిక్కిలి స్పష్టముగా చక్కగా నిర్మింపబడి ఊహకందని శోభలతో విలసిల్లుచున్న ఈ నగరము పూర్వము కుబేరునిచే అధిష్ఠింపబడి ఉండెను. మహాసర్పములచే గుహవలే ఈ లంకానగరము కోరలు గలవారును, చేతులలో శూలములను పట్టిసములను ధరించిన వారును, శూరులును భయంకరులును అయిన పెక్కుమంది రాక్షసుల చేత రక్షింపబడుచున్నది. ఆ లంకానగరం యొక్క మహారక్షణ వ్యవస్థను, దాని చుట్టూను గల సాగరమును చూచి ఆ కపివరుడు రావణుని ఒక భయంకర శత్రువుగా భావించి ఇట్లు ఆలోచింపసాగెను. వానరులు ఇచ్చటికి వచ్చినను ఏమీయూ ప్రయోజనముండదు. ఏలననా యుద్ధమున ఈ లంకను జయించుటకు దేవతలకును కూడా శక్యము కాదు. ఇతరులెవ్వరునూ తేరిపార చూడరాని విధముగా కట్టుదిట్టమైన రక్షణ వ్యవస్థతో రావణుడు లంకానగరమును పరిపాలించుచున్నాడు. ఇది ఎంతటి వారికిని ప్రవేశింపే శక్యము కానిది. శ్రీరాముడు ఒకే ఒక్క బాణముతో సప్తతాల వృక్షములను భేదించెను, సప్తకుల పర్వతములను కూలద్రోసెను. ఆయన బాణము భూలోకాది సప్తలోకములను చొచ్చుకొని పోయి పాతాళలోకమును చేరి మరలి వచ్చి అది తూనీరమున ప్రవేశించెను. అయినను మహాబాహువైన శ్రీరాముడు సైతము ఇట్టి లంకను చేరి ఏమి చేయగలడు? రాక్షసులను జయించు విషయమున వారి అసురీ ప్రకృతి కారణముగా సామోపాయమునకు అవకాశమే లేదు. వీరు అర్ధ సంపదలు కలవారగుట వలన దానము ఇచట పనిచేయదు. బలదర్పితులగుట వలన వీరికడ భేదోపాయమునకు తావులేదు. వీరు బుద్ధి పరాక్రమశాలురగుట వలన ఇక యుద్ధమున వీరిని జయించుట అసాధ్యముగా కనపట్టుచున్నది. అనగా చతురుపాయములను వీరి ఎడల నిరర్ధకములు. అంగదుడు, నీలుడు, నేను, ధీశాలి అయిన సుగ్రీవుడు, బలిష్ఠులైన ఈ నలుగురు వానరులకు మాత్రమే ఈ లంకలో ప్రవేశించుటకు సాధ్యమగును. సీత బతికి ఉన్నదా లేదా అనునది ముందుగా తెలుసుకొనదగిన ముఖ్య విషయం. ఆ జానకీదేవిని చూచిన పిమ్మటనే ఈ విషయమును గురించి ఆలోచించుట యుక్తం. శ్రీరాముని అభ్యుదయ కార్యసాధనయందే నిరతుడైన కపివరుడు ఆ గిరి శిఖరముపై నిలిచినవాడై ఒక్క క్షణకాలము ఇట్లు ఆలోచించసాగెను. మిక్కిలి క్రూరులును బలిష్ఠులు అయిన రాక్షసులచే రక్షింపబడుచున్న ఈ రావణ నగరమును నేనీ రూపముతో ప్రవేశించుట అసాధ్యం. ఈ రాక్షసులెల్లరూ తీక్ష్ణమైన తేజస్సు కలవారు, మహాపరాక్రమశాలురు, మిక్కిలి బలవంతులు. సీతాన్వేషణకై వీరిని నేను వంచింపవలెను. అనగా వీరి కన్నుగప్పి కార్యమును సాధించుట ఎట్లు?
కనపడు రూపమున వెళ్ళినచో నన్ను రాక్షసులు కనుగొందురు. కనపడని రూపమున సీతాన్వేషణ చేయుట సాధ్యం కాదు. కావున నా ఈ మహాకార్యమును సాధించుటకై కనపడియో కనపడని అంటే సూక్ష్మరూపమును నేను ధరింపవలెను. ఆ విధముగా ఈ లంకాపురిలో ప్రవేశించుటకు రాత్రియే నాకు తగిన సమయం. అట్టి లంకాపురిని చూచి అది సురాసురులకును దుర్భేద్యమైనదని భావించి హనుమంతుడు లంకలో అడుగిడుట ఎట్లు అని మరీ మరీ ఆలోచింపసాగాను. దుర్బుద్ధియు రాక్షసరాజును అయిన రావణుని కన్నుగప్పి నేడు జనకాత్మజ అయిన సీతామాతను ఏ విధంగా చూడగలను? అంతటి మహానుభావుడైన శ్రీరాముని కార్యము భంగము కాకుండా నేను ఎట్లు ప్రవర్తింపవలెను? ఏకాంత ప్రదేశమున ఒంటరిగా నుండు సీతమ్మ తల్లిని నేను ఒక్కడనే ఎట్లు దర్శింపగలను? స్థిరచిత్తము లేని పిరికి దూతను పొందుట వలన సిద్ధములైన అర్థములు అంటే కార్యములు కూడా దేశకాలములకు విరుద్ధముగా చేయబడినవై సూర్యోదయ సమయమున చీకట్ల వలె నశించును. ఈ కార్యమును ఇట్లు చేయవలెను, ఇట్లు చేయరాదు అని నిశ్చయింపబడిన తర్వాత కూడా వివేకము లేని దూతల వలన ఆ కార్యము సఫలము కాదు. ఏలనన తమకు ఏమీయూ తెలియకున్నను తామెంతో తెలిసిన వారమని భావించి గర్వపడు దూతలు కార్యములను చెడగొట్టుచుందురు కదా. నా స్వామి కార్యము భంగము కాకుండుట ఎట్లు? సీతాదేవి జాడను తెలుసుకొను ఉపాయమేమి? వీరి ముందర నేను అవివేకిని కాకుండుట ఎట్లు? సముద్ర లంఘనము వృధా కాకుండుట ఎట్లు? నేను రాక్షసుల కంటబడినచో రావణ సంహారమును కోరుచున్న ప్రజ్ఞాశాలి అయిన శ్రీరాముని కార్యము వ్యర్థమగును. రాక్షసులు పసికట్టకుండా రాక్షస రూపమును ధరించినను లంకలో ఎచ్చట నుండుటకును సాధ్యము కాదు. ఇక వేరే రూప విషయమును గురించి చెప్పనేలా? రాక్షసులకు తెలియకుండా ఈ లంకలో గాలియును ప్రసరింపజాలదు అని నేను తలంతును. ఇచ్చట బలవంతులైన రాక్షసులకు తెలియనిది ఏదీనూ ఉండదు కదా. చీమ చిటుక్కుమన్నను వారికి తెలిసిపోవును. నేను ఇచ్చట నా నిజ రూపము తోడనే దాగి ఉన్నచో నాకు మరణము తప్పదు. అంటే పెద్ద రూపము తోడనే దాగి ఉన్నచో నాకు మరణం తప్పదు. మీదు మిక్కిలి ప్రభు కార్యము కూడా చెడిపోవును. అందువలన రామ కార్యార్థ సిద్ధికై నేను నా నిజరూపమును కుదించుకొని నా సూక్ష్మ రూపముతో రాత్రివేళ లంకలో ప్రవేశించెదను. సులభముగా చొరరాని లంకానగరమును రాత్రివేళ ప్రవేశించి రావణుని భవనమును పూర్తిగా గాలించుచు జానకీదేవిని దర్శింపగలను.
ఈ విధముగా నిశ్చయించుకొని వానర వీరుడైన హనుమంతుడు వైదేహీ దర్శనము కొరకు ఆరాటపడుచున్నవాడై సూర్యాస్తమయమునకై నిరీక్షింపసాగెను. సూర్యుడు అస్తమింపగానే మారుతి రాత్రియందు మార్జాల ప్రమాణమున తన రూపమును కుదించుకొనెను. అప్పుడతని దేహము ఆశ్చర్యమును గొలుపునదిగా నుండెను. పరాక్రమశాలి అయిన హనుమంతుడు ఆ ప్రదోష కాలమున వేగముగా ఎగిరి బాగుగా విభజింపబడిన మార్గములు గల రమ్యమైన లంకానగరమున ప్రవేశించెను. ఆ లంకానగరము ప్రాసాదముల వరుసలతో విస్తరించి ఉండెను. బంగారు వెండి స్తంభములతోడను, స్వర్ణ నిర్మితములైన కిటికీలతోడను గంధర్వ నగరము వలె అద్భుతావహమై ఉండెను. ఆ నగరమునందలి భవనములు సువర్ణ భూషితములై ఏడంతస్తులతోనూ ఎనిమిదంతస్తులతోనూ అలరారుచుండెను. వాటి భూభాగములు స్ఫటికమణులతో పొదగబడి ఉండెను. అట్టి మహానగరమును హనుమంతుడు గాంచెను. ఆ లంకాపురియందలి రాక్షసుల భవనములు భూభాగములు వైఢూర్య మణులచే చిత్రింపబడినవై ముత్యముల సముదాయముచే అలంకరింపబడినవై ప్రకాశించుచుండెను. రాక్షసులు నివసించు లంకయందలి గోపురములు బంగారముతో నిర్మింపబడినవై చిత్ర విచిత్రములుగా నుండెను. అవి చక్కగా అలంకరింపబడిన లంకాపట్టణము అంతటను ప్రకాశింపజేయుచుండెను. ఊహకందని అద్భుతాకారము గల ఆ లంకను చూచి హనుమంతుడు విషాదమునకు లోనయ్యెను. కాని వైదేహీ దర్శన కుతూహలుడై అతడు మిక్కిలి సంతోషపడెను. రావణునిచే పరిపాలింపబడుతున్న ఆ లంకా నగరము స్వచ్ఛములైన రాజప్రాసాద పంక్తులతో అలరారుచుండెను. అమూల్యములైన బంగారు కిటికీలతోడను తోరణములతోడను విలసిల్లుచుండెను. మిక్కిలి బలశాలురైన రాక్షసులతో కూడి ఉండెను. అట్టి ప్రసిద్ధమైన లంకాపురిని మారుతిగాంచెను. అట్టి సమయమున వేల కొలది కిరణములు గల చంద్రుడును నక్షత్ర గణముల మధ్య విరాజిల్లుచు వెన్నెల అనడి చాందినీతో లోకమును కప్పివేయుచు హనుమంతునకు సహాయము చేయుచున్న వాని వలె ఉదయించెను. ఉదయించి పైకి వచ్చుచున్న చంద్రుడు తెల్లని శంఖప్రభలతో పాలవలే తెల్లని తామర తూడుల శోభలతో ప్రకాశించుచుండెను. ఇంకను ఆ కళానిధి సరస్సున ఈదుచున్న హంసవలె మనోహరముగా నుండెను. అట్టి చంద్రుని ఆ వానర వీరుడు గాంచెను. ఇత్వార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకీయే ఆదికావ్యే సుందరకాండే ద్వితీయ సర్గః. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి సుందరకాండమునందు రెండవ సర్గము సమాప్తం.